మరి ఆ రోజు ఎందుకు ఎత్తుకోపోయినావా ఇస్తానని చెప్పా ఇస్తా పార్నుకలా నీ బంగారం అంతా పార్నుకే కదా ఇదేం పార్నుకలా నా అదే పార్నుకే కదా నీ బంగారం అంతా పార్నుకునేవయ్యా పార్నుకే కదా నీ బంగారం అంతా నువ్వు పార్నుకే కాదు కదా నీ బంగారం అంతా పార్నుకే కదా మా మాకు ఇష్టం మేము అంత దూరం మేము అంత దూరం మేము లేదా నుకెనా లేదా నేను లంజనేనయ్యాక పార్దుకెనా లేదా నేను లంజనే కదా పార్దుకెనా లేదా ఆ పార్దుకెనా లేదా ఆ పార్దుకెనా లేదా పెట్టుపోను నేను నా డబ్బులు నాకు ఇన్ను కొడలంట డబ్బులు ఇచ్చరో నీ నిన్నో ఆ ఒకసారి దయ్యం ఉంటే ఆ పెట్టుపోను నా డబ్బులు ఎందుకు ఎత్తుకోపోయావు తీసుకో ఆ నీ చాకటం ఏం చేస్కోపో డబ్బులు ఎందుకు ఎత్తుకపోయి నువ్వు నువ్వు చేసుకోబో ఆ నీకు శాతం ఏం చేసుకోబో శాతన ఏందంటే నువ్వు డబ్బులు ఎందుకు ఎత్తుక పోయి కూర్చొని ఉంటే ఆ కూర్చొని ఉంటే ఇస్తా లేకపోతే ఇవు ఏం చేస్తావా ఆ చేసుకోబో నీ శాతం ఏం చేసుకోబో ఆ రోజు ఎందుకు ఎత్తుకపోయి నీ బారికి ఎత్తుకొని పోతానే నా ఇష్టం వచ్చాడు చేస్తా నిన్న వచ్చి సావధంగా ఏం చేస్తావో అవును ఎందు ఆ సరే నయ్యా అయ్యా నేనేం కాదారులు ఫోన్ మరి ఆ రోజు ఎందుకు ఎత్తుకోపోయినావా ఇస్తానని చెప్పా ఇస్తా పాడ నూకులా నీకు బంగారం అంతా పాడ కదా ఇదేం బాధన ఒకలా నా అదే బాధనవ్వే కదా నీ బంగారం అంతా పాదనూక్నేవయ్యా నువ్వు కదా నీ బంగారం అంతా నువ్వు పాదనూకే కాదారు కదా నీ బంగారమంతా పాడ నూకే కదా

డబ్బులు ఇచ్చిన విషయాలు తెయ్యం ఉంటే మరి డబ్బులు ఎందుకు నీకు శాతం ఏం చేసుకోబో డబ్బులు ఎందుకు ఎత్తుకపోయి నువ్వు చేసుకోబో ఆ నీకు శాతం ఏం చేసుకోబో శాతం అయిందంటే నువ్వు డబ్బులు ఎందుకు ఎత్తుకబోయి కూర్చొని ఉంటే ఇస్తా కూర్చొని ఉంటే ఇస్తా లేకపోతే ఇవును ఏంది ఇప్పుడు చె ఏం చేస్తావా తెచ్చుకోబో నీకు జబ్బేం చేసుకోబో ఆ రోజు ఎందుకు ఎత్తుక పోయి నీ భార్యకి ఎత్తుకోతానే నా ఇష్టం చూస్తా నిన్న సా ఏం చేస్తావో అవును ఎంత సరేనయ్యా నేనేం నేనేం కాదా